Welcome to double seven T V. ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు అన్వేషణ. స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ఉమ్మడి జిల్లాలోని పాఠశాలలు చూడముచ్చటగా ముస్తాబై ఆటలు, పాటలు, వ్యాసరచన, చిత్రలేఖనం, డిబేట్, క్విజ్ తదితర ఆటల పోటీలు, పాటల పోటీలు ముగియడంతో విద్యార్థులు, టీచర్లు, విద్యార్థులు తరగతి గదులను అలంకరించుకుని ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం ఘనంగా నిర్వహించారు. దీనిలో భాగంగా అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గం రోలుగుంట మండలంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని మండల కేంద్రమైన రోలుగుంట పోలీస్ స్టేషన్లో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు గురువారం ఘనంగా నిర్వహించారు. తొలుత విద్యార్థులు జాతీయ గీతం ఆలపించారు. తర్వాత ఎస్ఐ సురేష్ జాతీయ జెండా ఎగరవేశారు. ఈ మేరకు ఎస్ఐ మాట్లాడుతూ యువత స్వాతంత్ర భావజాలం కలిగి ఉండాలని సూచించారు. యువత తప్పుదారి పట్టకుండా చెడు అలవాట్లు మానుకోవాలన్నారు. అనంతరం పోలీస్ స్టేషన్లో సిబ్బందికి, విద్యార్థులకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. అలాగే జిల్లా పరిషత్ పాఠశాలలో హెచ్ఎం మరియు తోటి ఉపాధ్యాయులతో కలిసి జెండా ఎగరవేసి పిల్లలకు మిఠాయిలు పంపిణీ చేశారు. అలాగే మండల తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ కె వరహాలు మరియు రెవెన్యూ సిబ్బందితో జెండా ఎగరవేశారు. అలాగే మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ మరియు ఎంపీపీ why శ్రీనివాసరావుతో కలిసి జెండా ఎగరవేసి పిల్లలకు మిఠాయిలు పంపిణీ చేశారు. అలాగే జానకి రాంపురం పంచాయతీలోను మరియు కుసర్లపూడి గ్రామ పంచాయతీలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు గ్రామ సర్పంచ్ మడ్డు అప్పలనాయుడు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ పారిశుద్ధ్య కార్మికులను సాలువా కప్పి సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ అప్పలనాయుడు, వైస్ ఎంపీపీ సన్యాసినాయుడు, పంచాయతీ కార్యదర్శి సుబ్బారావు మరియు వార్డు మెంబర్స్, సచివాలయ సిబ్బంది, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
Elders and my dear friends, today is a very special day, our country's birthday. India became independent on fifteenth August nineteen forty-seven. We are free because of sacrifices made by our freedom fighters. We proud to be Indians. Let's celebrate our independence with joy, love and patriotism. Thanks for giving me this golden opportunity. Jai Hind, Jai Bharat.
Vande Mataram సుజలాం సుఫలాం మలయజ శీతలాం. వందే మాతరం. పుల్ల కుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధుర భాషిని. Salute. Order. Salute. Order.
చిన్నారులకు, టీచర్ అండ్ స్టాఫ్కు, పాత్రికేయ మిత్రులకు, మా గ్రామ పెద్దలకు, ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ఈ డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను మన రోలుగుంట పోలీస్ స్టేషన్ ఆవరణలో.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ డబల్ సెవెన్ టీవీలో.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.